అబ్బా భవానీ, ఎంతసేపు ఎంతసేపు వెయిట్ చేయాలి చెప్పు, తొందరరా. ఆడోళ్ళు అంటే నీకు ఇంత రుద్దిందే రుద్దుతారు, సదిరిందే తగ్గుతారు.
వస్తున్నా కదా,
రెడీ అవ్వకుండానే ఉన్నావా లేకపోతే ఏమన్నా తిన్నావా లేదా?
టిఫిన్ చేసిన, నువ్వు తిన్నావా?
అది తిన్నా. ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నావా పోదామా?
నువ్వే మ్యాటర్ ఇంకా పెద్దది చేసి లేట్ చేస్తాను, పా పోదాం.
సరే పా, ఇప్పటికే బాగా లేట్ అయింది.
భవానీ
ఏంటండి?
టిఫిన్ అద్దా అనే ఈ ఆగమని వాడు టిఫిన్ మర్చిపోతున్నావు నువ్వు. ఎప్పుడు పని మీదనే కాదే, కొంచెం తిండి మీద కూడా దాస పెట్టాలి.
సారీ అండి, మర్చిపోయినా. ఇటు
జాగ్రత్త, బాయ్.
బాయ్ అండి.
వాన కొడుతుంది జాగ్రత్త.
బాయ్. సరే బాయ్ మరి.
సరే కానీ రేపన్న తొందర తయారుగా, ఎప్పుడు గిట్ల లేట్ చేస్తాను. ఏ లేట్ అయిందని మేనేజర్ ఎన్ని మాట్లాడినాడు?
సరే అది గుర్తు పెట్టుకొని రేపటి నుంచి తొందరనే రెడీ అవుతా, సరేనా?
సరే సరే.
రైట్,
బాయ్.
చాయ్ తాగిచ్చిరా పెట్టన్నా?
తాగొచ్చిన, ఇవాళ ఆఫీస్లో వర్క్ మస్తు ఎక్కువైంది, తలనొస్తుంది బాగా.
మళ్ళీ పెడతా చాయ్, మరి తాగు.
వద్దిగా పడుకుంటా కాసేపు.
సరే పండుకోపో. భవానీ
ఏంటండి?
తలకాయ నొత్తుంది అన్నావు, కొంచెం పండుకుంటా అన్నావు, పండుకుంటే అయిపోద్ది కదా, మళ్ళీ ఫోన్ వస్తున్నావేంది?
మా మేనేజర్ ఏదో మెయిల్ పంపించమన్నాడు, చూస్తున్నా అదే.
ఏం మేలో ఏందో నాకు అర్థమే కాదు అసలు. ఓ తిండి తక్కువ తినవు, మన్ను తక్కువ తినవు, ఊరికే తలకాయ నొత్తుంది అది నొత్తుంది అంటావు.
వర్క్ అంటే ఎట్లుంటుందండి, అట్లనే ఉంటుంది మరి.
నువ్వులే పండుకోపో కొంచెం పో.
ఆగండి, ఈ ఒక్క వర్క్ వేసి పడుకుంటా.
ఇక ఫోన్ చూస్తే ఇంకా తలకాయ నొప్పి ఎక్కువ అవుతుంది
అయ్యా తలనొచ్చినా ఏం నొచ్చినా ఇచ్చిన వర్క్ వేయాలి. ఒక పది నిమిషాలు అయిపోతుంది.
నీకు ఇట్లా కదా. కూర్చో నువ్వులే కింద కూర్చో, నువ్వులే నువ్వు కూర్చోలే కింద కూర్చో.
ఎందుకు?
ఇప్పుడు నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా.
అయిపోయింది, హాయిగా ఉంది.
ఎట్లుంది? అప్పుడప్పుడు నూనె పెట్టుకోవాలి తలకాయకు. ఆగం ఆగంలా
నాకెక్కడ తీరుకుంటుంది, నాకెక్కడ తీరుకుంటుంది, ఎప్పుడు పెట్టుకోవాలి?
నేను ఉన్నా కదనే, నూనె పెట్టండి అంటే పెట్టనా?
మీ పనులు మీరు చేస్తున్నారు కదండి, చాలు.
ఇప్పుడు చూడు పది నిమిషాలలో తలకాయ నొప్పి తగ్గుతుంది.
సరే ఇప్పుడు పడుకోనా?
పడుకోపో.
పొలం పనులు అయినాయా కిషను?
అయినా వదినే, నాటేసుడు అయిపోయింది, అది కూడా పచ్చబడ్డది.
ఇక పొలం కాడికి నీ పెళ్ళాన్ని తీసుకురావా? నువ్వే వేసుకుంటావేంది ఇక పొలం నాట్లన్నీ?
దానికి వ్యవసాయం పనులు ఏమెరక వదినే, అయినా దానికి నౌకరీ చేసుకోబట్టే నేను ఉన్నా కదా చేసుకున్న దానికి వ్యవసాయం పనులు.
నువ్వు గిట్లా అంటే ఎప్పుడు తెలవాల మరి పొలం పనులు ఏంది, నాట్లేసుడు అంటే ఏందన్నది?
దానికి ఏం అవసరం వదినే, తెలిసి ఏం చేస్తుంది అది చెప్పు. అది నౌకరీ చేసుకోబట్టే
ఇయ్యాల కాకపోతే రేపైనా వచ్చేదైనా చేసేదైనా, అదేదో తీసుకురా ఇప్పుడే. ఇంత అంతా నేర్చుకుంటది, నీకు కూడా చేయక ఆసరు ఉంటది కదా.
వదినే. దాన్ని మట్లే తీసుకొచ్చి ఏం కట్టపెట్టాలి చెప్పు, నేను కట్టపడదు చాలదా
ఇళ్ళ కట్టమేముంది పిల్లగా, ఓరుకోరు సాయం చేసుకోవాలి గాని. అయినా గా నౌకరు చేసుడు ఎందుకు, కలిసి ముద్దుగా ఇద్దరు పని చేసుకోవాలి గాని.
వదినే? అదా చదువుకున్నది, నేను చదువురాని మొద్దును. చదువురాని వాళ్ళకే చదువు వెళ్తుంది వదినే. అట్లాంటిది అది చదువుకున్న చదువుకున్న న్యాయం కావాలంటే నౌకరీ చేసుకుంటా అన్నది. సరే అని నేను కూడా సపోర్ట్ చేయలే. అయినా తెలిసి తెలిసి చదువుకున్నది నౌకరు పని చేపించి ఇన్నేం కట్టపెట్టాలి వదినే. మళ్ళొకటి దాని ఇష్టాన్ని నేను ఎప్పుడు కాదన, దాన్ని బాధ పెట్ట, దాన్ని నౌకరా చేసుకుని వదినే.
నీ పెళ్ళాన్ని గా పిల్లగాని బండి మీద పంపిస్తావా? అసలే రోజులు మంచిగా లేవు, పోయిన కాడ మంచవనో చెడవనో ఏం తెలుస్తుంది చెప్పు.
దానికి మంచి ఏందో చెడు ఏందో తెలియందే ఇన్నేళ్ళ నుంచి నౌకరీ చేసుకొస్తుందా వదినే?
ఏమోతి నాకు అనిపించింది నీకు చెప్పిన, తర్వాత నీ ఇష్టం ఇక. ఆడిది ఇంట్లోకెళ్ళి కాలు బయట పెట్టిందంటే నలుగురు నాలుగు రాళ్ళు ఎత్తారు, అప్పుడు ఏం చేస్తావు చెప్పు? అందుకే ముందే చెప్తానా నీ మంచి గోరే.
ఆలోచించుకో మరి, తర్వాత నీ ఇష్టం.
ఏమండి, నేను ఆఫీస్కి వెళ్ళొత్తా.
పో, నాకేం చెప్తాను? అత్తడుగా మీ బక్కోడు ఎక్కించుకపోను.
ఏమైందండి ఇలా గట్ల మాట్లాడుతురు?
ఎట్లా మాట్లాడుతానా? ఉన్నదే మాట్లాడతాను కదా.
ఏమైంది? నా మీద ఏమన్నా కోపమా?
అమ్మా నాకేం కోపాలు లేవు అమ్మా తల్లి, నేనంటే అందరు కోపం.
సరే, నీ మూడు ఇలా మంచిలేనట్టుంది కానీ బాక్స్ పెట్టినావా?
ఏం బాక్స్ పెట్టాలి?
Tiffin box
పెట్టుకొని పో. రోజు పెట్టించిన కొద్దీ విలువ లేకుండా అవుతున్నావు ఇంట్లో.
ఇప్పుడు ఏమైంది? నేనేమన్నా?
ఏం కాలేదమ్మ తల్లి, నన్ను ఉరియకు.
ఇగో ఈ నెల జీతం.
సరే పో.
ఓ పిల్లగా, భవానీ లేదా? భవానీని విలు.
లేదు వదినే, డ్యూటీకేంది?
ఈ నెల మహిళా గ్రూప్ పైసలు కట్టలే ఇంకా, అవే అడుగుదామని వచ్చిన.
ఇంకా కట్టలేదా? ఏమో ఈ ఆగమని మర్చిపోయినట్టున్నది. దానికి ఇల్లు ఆఫీసు ఇల్లు ఆఫీసు తప్ప ఏమైనా పని ఉందా? అదే ఆగం ఉంటుంది దానికి.
ఏంది ఆదివారం పూట కూడా నీ పెళ్ళానికి నౌకరుందా? పెద్ద పెద్ద గవర్నమెంట్ నౌకరోళ్ళకే ఆదివారం పూట సెలవులు ఇస్తారు, అసలు నీ పెళ్ళానికి సెలవులు ఇయ్యరా మరి? ఇంకా
ఏమో వదినేమో మీటింగ్ ఉందని పోయింది ఆఫీసులో.
ఏ మీటింగ్లో ఏమో, మీటింగ్లు అనుకుంటే చాయ్ హోటళ్ళ పంటి, రెస్టారెంట్ల పంటి, దుకాణాల పంటి తిరగంగానే అయిపోయాయి మీటింగ్లు అంటాండు.
ఏంది వదినే ఇప్పుడేమన్నావు?
ఆ నేనేమన్నా పిల్లగా ఉన్నదే అన్నా.
ఏమున్నది? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
నేనేమన్నా ఉన్నదే అన్నా. నీ పెళ్ళం చేయంగా లేదు కానీ నేను అనంగానే వచ్చిందా? చాయ్ హోటల్ అనుకుంటా రెస్టారెంట్లు అనుకుంటా తిరుగుతే ఏం లేదు కానీ నీకు ఇప్పుడు నేను అనంగానే వచ్చిందా? ఏమైనా ఇంట్లో ఉండి గూట్ల గంటలు కలుపుకుంటూ ఉంటావు, ఊర్లో అందరికీ తెలుసు నీ పెళ్ళం ఏం చేస్తుందని. కావాలంటే రాజుగారిని అడుగు, చాయ్ హోటల్ రాజుగారిని, ఏం చెప్తాడు నీ పెళ్ళం గురించి. నువ్వు నా మీదకి ఎగుడు కాదు.
వదినే వదినే నువ్వు నా పిల్ల నోరలేక అని చెప్తున్నా, నాకు అర్థమైంది. ఒకవేళ రాజుగారు ఇట్లా అవ్వద్దని చెప్పిండు అనుకో, ఆ రాజుగారిని నిన్ను ఊరు లేకుండా చేస్తా.
మా చేత్తు కానీ ఫస్ట్ నీ పెళ్ళం ఎక్కడుందో అది తెలుసుకోపో.
ఏమైంది? ఎందుకంత కోపంగా ఉన్నావు? ఎందుకు కొట్టినావు నన్ను?
నిన్ను నమ్మి నౌకరు చేస్తా అంటే నౌకరు పంపించింది, కానీ నువ్వు నా కళ్ళు కప్పి ఇట్లాంటి పని చేస్తావు అనుకోలేదు.
నీ నమ్మకం పోయేటట్టు నేనేం తప్పు పని చేసినా? నీ నమ్మకాన్ని కాపాడుకుంటూనే అత్తన్నా. ఎందుకు అంతగానం కోపానికి అత్తన్నావు? ఏమైంది?
ఊళ్ళే అందరూ అరే ఆడదాన్ని నౌకరు పంపిస్తాను వాడే మొగారు రా అన్న కానీ నేను పట్టించుకోలేదు. కానీ నువ్వు నన్ను మోసం చేసి వీనితో తిరుగుతున్నావా? ఇదేనా నీ మీటింగు? ఇదేనా నువ్వు చేసి నౌకరి?
ఆపిగా అసలు ఏం మాట్లాడుతున్నావు? నీకన్నా అర్థమవుతుందా? ఇన్ని రోజులు ఏదో తెలిసి తెలవక నా మీద కోపానికి అత్తాండు, నాతోటి మంచిగా ఉంటలేడు అనుకున్నా. కానీ చదువుకొని బుద్ధి ఇప్పుడు అర్థమైంది. మీటింగ్ ఉన్నదని వచ్చినా, కానీ ఎందుకు వచ్చినా? అక్కడ మీటింగ్ లేట్ అయిందని తలకాయ నొత్తుందని ఛాయ్ తాగుదామని వచ్చిన. నౌకరు చేసే ఆడదంటే అంత చులకనగా కనబడుతుందా? పది మందితోటి ఓంగనే, పది మంది కలిసి పని చేయంగానే వానితో సంబంధం ఉంది, వీనితో సంబంధం ఉందని ఎందరో అనుకుంటారు. కానీ నా మొగుడు అట్లా కాదు అనుకున్నా. అందరు మగాళ్ళు అంటుండే నువ్వు అని ఈయననే అర్థమైంది. అయినా ఎన్ని ఏళ్ళ నుంచో నేను జాబ్ చెప్తున్నా, ఎన్ని ఏళ్ళ నుంచో పవన్ తోటి నేను పోతున్నా అత్తున్నా, అన్ని ఏళ్ళ నుంచి లేని అనుమానం నీకు ఇప్పుడే ఎందుకు వచ్చింది? అయినా నా మీద అనుమానం కలగడానికి కారణం ఏంది? నేనేమన్నా తప్పుగా ప్రవర్తించినా? నీ దగ్గర ఏమన్నా తప్పుగున్నానా? నీ దగ్గర మంచిగా ఉంటలేనా? ఈయనతోటి కనబడని చోట నేను కనబడ్డానా? ఏం తప్పు చేసినా అని మాట్లాడతాను? నీ దగ్గర ఏం ఆధారం ఉందని మాట్లాడతాను చెప్పు.
చూసినావా నీ కళ్ళకు అడ్డంగా దొరికిందని ఎట్ట దబాయిస్తాందో? ఇన్ని రోజులు నేను చెప్పిన మాటలన్నీ అబద్ధమని చెప్పినావు. నీ పెళ్ళం నీ కళ్ళకే దొరికినాక ఎట్లా దబాయిస్తాందో. ఇప్పటికైనా నమ్ము పిల్లగా, నీ పెళ్ళం ఎసంటిదో.
నువ్వేనా ఇదంతా చేసింది? మా మీద లేనిపోని కల్పించి చెప్పినావు ఆయనకు. అయినే మాతోటి ఇన్ని రోజులు ఎంత మంచిగా ఉండేటోడు. నీ అసలు ఆలోచన చేయబట్టే మంచి మంచి వాళ్ళ సంసారాలు ఖరాబ్ అవుతాయి. నీ అసలు చెప్పుడు మాటలు చేయబట్టే మొగోడు ఆడదాన్ని బయట పంపాలంటే అనుమానపడతాడు. ఎందుకే నీ బతుకు చక్కగా లేక ఇంకోళ్ళ బతుకులు నాశనం చేయాలనుకుంటావు? అందుకే అన్నరే ఆడిదానికి ఆడిదే శత్రువు అని. నీకేమత్తందే మంచి సంసారాలు చేయకూడితే చెప్పు.
అక్క, నా మీద నీకేం కోపం? నా సంసారాన్ని ఎందుకు ఖరాబ్ చేయాలనుకున్నావు? ఆడదంటే వంటింటికే పరిమితం కావాలి, పోతే వ్యవసాయమే చేసుకోవాలని ఎందుకు ఆలోచించుతున్నావు? నేను చదువుకున్న దాన్ని, చదువుకున్న చదువుకు న్యాయం చేయడానికి నేను జాబ్ చేయాలనుకున్నా. నా మనసు తెలుసుకున్న భర్త దొరికిండు. ఇన్నేళ్ల నుంచి నా మీద ఏ నమ్మకంతో అయితే పంపించిండో ఇప్పుడు దాకా కూడా అదే నమ్మకంతో నన్ను జాబ్కు పంపిస్తుండ అనుకున్నా. కానీ నా మీద ఇంత అనుమానం పెట్టుకున్నాడని నేను అనుకోలేదు. మా ఆయనకు నా మీద అనుమానం కలిగించేటట్టు ఎత్తే నీకేమవుతుంది? అయినా ఆమె చెప్పిన మాటలిని నువ్వు నన్ను ఎట్లా అనుమానించినావు? నన్ను ఎట్లా అనుమానించాలనిపించింది నీకు? చెప్పు, సమాధానం చెప్పు.
ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తాను నన్ను, నీకు ఎట్లా బుద్ధి అయిందన్న మా నా మాట చెప్పన్నా? నేను ఎప్పుడన్నా తప్పుగా ప్రవర్తించిన? చెప్పుడు మాటలిని పది మందిని పెళ్ళాన్ని అవమానించావు, నీకేమొచ్చిందన్నా చెప్పు? ఇసొంటోళ్ళను దగ్గర రానీకి ఇంకొకసారి ఏ మొహం పెట్టుకోండి మేడం సక్కడికి
ఇగో సత్య ప్రమాణంగా చెప్తున్నా, పవన్ నేను అన్న చెల్లె కంటే ఎక్కువ మెదిల్లం. ఏ రోజు కూడా మా ఇద్దరి మధ్యలో తప్పుడు ఆలోచన రాలేదు. నీకు అనుమానం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నా ప్రవర్తన వల్లనే నీకు అనుమానం వస్తే నన్ను క్షమించు. నిన్ను నా ప్రాణం అనుకున్నా, ప్రాణం లెక్కనే ఉంటావు. వేరేటోళ్ళ మీద ఇష్టం రావాలంటే నా ప్రాణం పోవాలి. నేనే తప్పు చేయలేదు, నన్ను నమ్ము. నీ కాళ్ళు పట్టుకుంటా.
భవాని, చెప్పుడు మాటలు విని ఇన్ని రోజులు నాతో మెదిలిన తీరే మర్చిపోయిందే. నేను తప్పుగా ఆలోచించిందే కాదు, తప్పుగా ఆలోచించాడు చేసింది అది. నన్ను క్షమించే, నన్ను క్షమించు.
నువ్వు నన్ను క్షమించనుడేంది? నా మనసు తెలిసినవి, నా మీద అనుమానం పోతే నాకు అంతే చాలు.
లేదే లేదు, నాకు ఎలాంటి అనుమానం లేదు. లేదు, ఇంకొకసారి ఎవరు చెడు మాటలు చెప్పినా నేను విననే.
అన్నా,
చెప్పురా
నా వల్ల నువ్వు కూడా మాటలు పడ్డావు, నన్ను క్షమించన్నా.
ఎట్లా అనకురా, నువ్వు నా తోడ పుట్టకపోయినా సొంత చెల్లాసి ఉండరా. ఎవరు అన్నాడు మనల్నే కదా, నన్నే కదా అన్నది. ఏమవుతాం పోనీ,
బా క్షమించు బా.
ఏ మనకు మనకి ఎందుకే అవన్నీ, పోనీలే. సరే
నేను
ఎడవకరా చెల్లె,
పా ఇంటికి పోదాం.
పోదాం బా.
నేను పట్టుకుంటాను.